వస్తే రాయే, టైం అవుతుంది. ఏంటే ఈ డ్రెస్ వేసావు? ఏంటే ఇంత మేకప్ వేసావు?
ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు అందంగా రెడీ అవ్వాలి కదండి, అందుకే నా పుట్టినరోజుకి కొన్న డ్రెస్, మా అమ్మ దుబాయ్ నుండి తెచ్చిన మేకప్ వేసుకున్నాను.
సరే రా.
ఆగండి ఆగండి, మ్యాచింగ్ గాజులు వేసుకుని వచ్చేస్తాను.
వస్తే మనం వెళ్తుంది పెళ్లికి పేరంటానికి కాదే, చావుకి.
బావా, మన పెళ్ళప్పుడు మా అమ్మ ఏం పెట్టలేదని అలిగినావు కదా, ఇగో ఎండలు బాగా కొడుతున్నాయని మా అమ్మ కూలర్ పంపించింది.
అత్తమ్మకు ఈ అల్లుని మీద ఎంత ప్రేమ ఉన్నది.
ఇగో వాటు.
ఇవేమిటి?
నీ ఆధార్ కార్డు కావాలంటే వాట్సాప్ లో పంపించిన. నీ పేరు మీద 1000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టి తీసుకున్నదంట. మిగతా ఈఎంఐలు నెల నెల నిన్ను కట్టుకోమన్నది.
అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసెయ్యమంతిరో.
ఒక 500 ఉంటాయవా?
నా దగ్గర చిల్లి గవ్వలేదు.
అరే, ఒక నెలల నాలుగైదు మాటలు అడుక్కుంటావు, అవన్నీ ఏం చేస్తావే?
నీ దగ్గర తీసుకున్న ప్రతి పైసా ఇంటికే ఖర్చు పెడతానా, నేనేం నవ్వులు మింగుతలేను.
అవునవును, ఇదైతే నిజమే. జీవితాన్ని చక్కదిద్దే దేవత వంటిది భార్య. నువ్వెంత మంచిదానివే. అప్పుడప్పుడు నేను గోసపుచ్చుకుంటా, చి నేనే మంచోని కాదు.
ఇగో ఒకటే 500 ఉన్నాయి, తీసుకో, మళ్ళీ అడగకు.
అమ్మా, ఆకలి అవుతున్నదమ్మా, కొంచెం మటన్ బిర్యానీ పెట్టుండి అమ్మ, తింటాము.
నక్రా చేస్తురా, మాత బిర్యానీ ఎక్కడిది?
ఊకోండి మేడం, జుట్ట మాటలు ఎందుకు ఆడుతున్నారు? ఈరోజు పొద్దుగాల మీరు మటన్ బిర్యానీ వండిన వీడియో ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. ఆ వీడియో చూసి వచ్చినాం.
ఏమైందే సడన్ గా ఏడుస్తున్నావు?
మనకి స్వాతంత్రం ఎప్పుడు వస్తుందో. స్వాతంత్రం కోసం గాంధీ గారు ఉప్పు సత్యాగ్రహం కూడా చేస్తున్నారు.
నీ మతి మరుపు మండ, మనకి స్వాతంత్రం ఎప్పుడో వచ్చేసింది.
అవునా? జెండా ఎగరేసుకుని వచ్చేస్తాను.
భాగ్య, కళ్ళన్నీ మసక మసక కనబడుతున్నాయి, అద్దాలు కొనుక్కొచ్చుకుందాం అనుకుంటానా.
ఎందుకు, పైసలు వేస్ట్ చేద్దామని అనుకుంటానావా? ఈ లైన్లో నాకన్నా అందంగా ఉన్నోళ్ళు ఎవ్వరు లేరు, సపడేక నోరు మూసుకొని ఊకో.